మంచిది ప్రియమైన వారలారా, చదవబడిన వాక్యమును చూసినట్లయితే కొరింథీ సంఘముతో అపోస్తులుడైన పౌలు లేఖ రాస్తూ పరిశుద్ధాత్మ ఆవేశముతో మాట్లాడుతున్న మాట, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా అన్నాడు, క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అని లేఖనం కనబడుతుంది. ప్రియమైన వారలారా, క్రీస్తు యేసునందు ప్రతి ఒక్క వ్యక్తి నీటి బాప్తిస్మం ద్వారా నూతన పరచబడము, నూతనముగా పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుట కొరకు దేవుడు పిలుస్తున్నాడు. ఎక్కడి నుండి పిలుస్తున్నాడంటే లోకములో నుండి మనలను బయటికి నడిపిస్తున్నాడు. లోకములో పాపమున్నది, లోకములో శాపమున్నది, లోకములో అన్యాయమున్నది, లోకములో అక్రమాలున్నాయి. వీటన్నిటిలో నుండి మనలను వెలుపలికి తీసుకొచ్చి మీరు పరిశుద్ధ జనముగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారము మనమందరము. మామూలుగా ఏదోలాగా రావడానికి కాదు, పరిశుద్ధులుగా ఉండుటకు మనము పిలువబడిన వారమై ఉన్నాము. అందుకే అపోస్తులుడైన పేతురు భక్తుడు చక్కటి మాటను తెలియజేశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచన భాగములో కూడా అదే మాటను మనకు తెలియజేస్తున్నాడు.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
ఏంటిదో చూడండి, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలి. అంతేకాదు చెప్పాడు, ఇంకా ఇంకా చదవండి.
మిమ్మును కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, పూర్వము ఎలాగున్నారో ఇప్పుడు ఆ ప్రవర్తన ఉండకూడదు.
మిమ్మును పిలిచినవాడు
పూర్తిగా మార్పులోనికి వచ్చిన జీవితాలు ఎలా మార్పులోనికి వచ్చి ఎలా ఉండాలి అంటాడో చూడండి. ఇంక అందులోనే ముందుకు నడుస్తూ ఉంటే,
మిమ్మును పిలిచినవాడు
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మిమ్మల్ని పిలిచిన వాళ్ళు ఎవరు? ఆయన పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధత కలిగిన వాడు, పవిత్రత కలిగిన వాడు, శుద్ధీకరణ కలిగిన వాడు, మలినము లేనివాడు, పవిత్రుడు. ఇప్పుడు
మీరును సమస్త ప్రవర్తనయందు
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై ఉండుడి.
హల్లెలూయా. ఇప్పుడు మీరు పరిశుద్ధులై ఉండండి.
ప్రియమైన వారలారా, పరిశుద్ధులై ఉండాలి అనంటే యేసునాథుడు ఎందుకు పరిశుద్ధుడై ఉన్నాడు? ఒకటి సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు పరిశుద్ధుడయ్యాడు? వ్యభిచారము చేయనందుక, దొంగతనము చేయనందుక, అబద్ధాలు ఆడనందుక, మోసాలు చేయనందుక, ఎందుకొరకు ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు? సినిమాలు కానీ, సిగరెట్లు కానీ, కళ్ళు దుకాణాలకు వెళ్ళకపోవడాన్ని బట్టి ఆయన పరిశుద్ధుడయ్యాడు అనుకుందామా? ఎందుకు ఆయన పరిశుద్ధుడు? మనం అనుకుంటాము, ఈ లోకంలో ఉన్న హేయమైన కార్యములు మనము చేయకపోతే మనం పరిశుద్ధులము అనుకుంటాము. అబద్ధాలు ఆడకపోయినను, దొంగతనము చేయకపోయినను, మోసము చేయకపోయినను మనం పరిశుద్ధులం అనుకుంటాము. అందుకొరకు యేసయ్య పరిశుద్ధుడయ్యాడా అనంటే, మన వలనే సమస్త బలహీనతల యందు సహా అనుభవము కలిగిన వాడు. అది ఆయన పరిశుద్ధుడుగా ఎందుకున్నాడు? మన అనుభవాలలో ఆయన కూడా అనుభవించిన వాడైనాడు. మనలాగనే శోధింపబడినవాడు, మనలాగనే బలహీనపరచబడినవాడు, మనలాగనే అతడు కూడా అన్ని బలహీనతలకు లోనగినవాడు. అయినా కానీ హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచన భాగంలో అపోస్తులుడు తెలియజేస్తాడు. ఆయన ఎందుకు పరిశుద్ధుడో తెలియజేస్తున్నాడు చూడండి.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని
మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని
సమస్త విషయములలోనూ మన వలన శోధింపబడినను
సమస్త విషయములలో మన వలె శోధింపబడిన వాడు.
ఆయన పాపం లేనివాడుగా ఉండెను.
అది సంగతి. సమస్త విషయములో మనలాగనే శోధింపబడ్డాడు. మనకేమేమి శోధనలు కలుగుతున్నాయో ఆ శోధనలు ఆయనకును కలిగినాయి. మనకు ఏవేవైతే బలహీనతలు వెంటాడుతున్నాయో ఆ బలహీనతలు ఆయనను వెంటాడాయి. మనలను ఏ విధంగా అయితే శోధనలోనికి పడగొట్టడానికి ఏవేవైతే మనకు తారసపడి మనలను శోధనలోనికి నెట్టేస్తున్నాయో ఆయనను కూడా అలాగనే శోధనలో నెట్టడానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ వేటికి లొంగకుండా ఉన్నాడు. దేనికి లొంగకుండా ఉండగలిగిన వాడు, అది పరిశుద్ధత అంటే. పరిశుద్ధత అనడానికి వ్యభిచారం చేయనందుకు పరిశుద్ధులం అని అనుకుంటే పొరపాటు. మరి ఎందుకు పరిశుద్ధుడు అనంటే మన వలె అన్ని శోధనలు అనుభవించిన దేనికి లొంగకుండా ఉన్నాడు. దేనికి లొంగకుండా ఉన్నాడు.
ప్రియమైన వారలారా, మనలను శోధనలోనికి నెట్టడానికి అనేక అవకాశాలు ఎదురవుతూ ఉంటాయి. వాటికి మనము దాసులము కాకూడదు. డబ్బు నిన్ను శోధనలో పడగొడుతుంది, ధనము నిన్ను శోధనలో పడగొడుతుంది, కోరికలు నిన్ను శోధనలో పడగొడతాయి, నిద్ర నిన్ను శోధనలో పడగొడుతుంది, ఆకలి నిన్ను శోధనలో పడగొడుతుంది. ఇవన్నీ నిన్ను శోధనలో పడగొట్టడానికి కారణాలు అవుతూ ఉంటాయి. ఏది నిన్ను శోధనలో పడగొట్టడానికి ప్రయత్నం చేస్తుందో దానిని నీవు జయించుటయే పరిశుద్ధత. హల్లెలూయా. ఏంటిది అర్థమవుంది? నిన్ను శోధనలో పడగొట్టడానికి ఏవేవైతే ప్రయత్నాలు జరుగుతున్నాయో వాటిని జయించుటయే పరిశుద్ధత. వాటిని జయించాలి. ధనము నిన్ను, ఆకలి నీకు బాగా ఆకలేసింది అనుకోండి, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి డబ్బు లేదు, గుడ్డ లేదు, ఉండడానికి మంచి నివాసము లేదు, అప్పుడు నిన్ను అన్యాయము చేయనిస్తుంది నీ మనసు. నీ మనస్సు అక్రమాలు చేయనిస్తుంది. నీ మనసు నిన్ను కృంగదీస్తుంది. నేను యేసును నమ్మిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయని నీవు బలహీనపడతావు. యేసును నమ్మిన తరువాతనే ఇలాంటి కష్టాలు వచ్చాయని నీవు బలహీనపడుతూ ఉంటావు. అప్పుడు నీవు దేవునికి వ్యతిరేక దిశలో ఆలోచనలు మొదలు పెడతావు. దేవునికి వ్యతిరేక దిశలో ఆలోచనలు మొదలు పెడుతున్నావు చూడు, అది నీ పరిశుద్ధతను పవిత్రతను అణిచివేయడానికి పతనావస్థ ఆరంభమైన కాలము అప్పుడు ఆరంభమైంది. ఏదైతే నిన్ను బలహీనపరుస్తుందో అప్పుడు నీవు దాన్ని మించిన బలవంతుడవు కావాలి, కానీ దానికి దాసోహం అవుతావు. అప్పుడప్పుడు మనలను నిద్ర కబలించి వేస్తుంది. నిద్ర కదిలిస్తూ ఉంటే దానికి దాసోహోలం అయిపోతాం, దానికి వశులం అయిపోతాం. ఆకలి మనలను చిందరవందర చేస్తుంది, దానికి మనము వశులం అవుతాం. ఇలా ప్రతీది కూడా నిన్ను బలహీనతలోనికి నెట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అవన్నిటిని జయించినందుకు యేసునాథుడు పరిశుద్ధుడయ్యాడు. లేకపోతే మనలాగనే శోధింపబడి మనలాగనే అయ్యో నేను పాపిని తండ్రి నన్ను కరుణించుమని ప్రార్థించేవాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక ప్రార్థనలు చేశాడు, కానీ పాపిని నేను నన్ను కరుణించుము తండ్రి అని ప్రార్థన చేయలేదు. ఆయన పాపములను గురించి ప్రార్థన చేయలేదు.
ఎందుకు అనంటే పాపము లేనివాడుగా ఉన్నాడు కాబట్టి. పాపము లేనివాడుగా ఉన్నాడు అనంటే సపరేట్ భూమి మీదికి వచ్చాడు కాబట్టి, దేవుడు కాబట్టి ఉన్నాడు అని అనుకుంటున్నాం మనం. కానీ భూమి మీద కంప్లీట్గా మానవుడుగా ఉండి తన పరిశుద్ధతను చాటినవాడు. హల్లెలూయా. పరిశుద్ధతను చాటాలి అనంటే నీవు సపరేట్గా వేరే గ్రహం నుండి ఊడిపడితే తప్ప నేను పరిశుద్ధుడుగా ఉండలేను అని అనుకుంటున్నావు చూడు. అప్పుడప్పుడు మనకు ఆలోచన వస్తుంది, ఇప్పటిదాకా జరిగించిన ప్రతి కార్యమును బట్టి నేను మరొకసారి నూతనంగా బాప్తిస్మం తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పటిదాకా జరిగించిన ప్రతి హేయమైన కార్యములను బట్టి నాకు నూతనమైన జీవితము దేవుడు మరొకసారి ఇస్తే బాగుండు, ఇప్పటి నుండి బాగుంటాను అనుకుంటాం. ప్రియమైన వారలారా, ఆ అనిపిస్తుంది చూడు, అక్కడనే మనకు ఒక ఆలోచన తట్టాలి. ఇప్పుడు నాకు మరొక జన్మ రాదు, నూతనమైన జీవితము రాదు, కానీ ఇప్పటి వరకు జరిగిన ప్రతి దానికి నేను పులి స్టాప్ పెట్టాలి. ఇప్పటి నుండి నూతనమైన ఆలోచనతో నేను ముందుకు కొనసాగాలి. ఇది మన కెపాసిటీ, మన భక్తికి ఉండగలిగిన కెపాసిటీ. నేను ఇప్పటి నుండి నూతనముగా మారుతా, మరలా నేను క్రొత్తగా జన్మించుట కాదు. పాత జీవితమునంతా చిత్తబుట్టలో పడేయాలి. పాపమును జయించాలి. మనము పాపమును జయించిన వారము కావాలి. ఇది దేవుడు మనలను కోరుతున్నాడు. అసలు ఎందుకు మన లోపలికి పాపం వచ్చింది? ఎందుకు మనము అపవిత్రులమవుతున్నాము? ఎందుకు ఈ పాపములను జయించలేకపోతున్నాము అంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు ఏంటిది అనంటే, ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు. దేవుడు ఏవేవైతే ఆజ్ఞాపించాడు, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము చదవండి. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నది లేఖనము. దేవుని ఆజ్ఞను అతిక్రమించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? వారు పాపులు. ఒక మాట చెప్పండి, సినిమా చూసినందుకు పాపేయ్యాడా? ఆజ్ఞను అతిక్రమించినందుకు పాపేయ్యాడా? సిగరెట్ తాగినందుకు పాపిగా పరిగణింపబడుతున్నాడా? లేకపోతే ఆజ్ఞను అతిక్రమించినందుక? అలాగని అందరు సినిమాల వెంటను, సిగరెట్ల వెంటను, మందు వెంటను పడేరు. అడ్వాంటేజ్ తీసుకోకండి.
అవకాశవాదముగా మీరు తీసుకోకద్దు, అసలు అది కాదు. పరిశుద్ధతకు డెఫినేషన్ ఏంటిది? అది సంగతి. ఆజ్ఞను అతిక్రమించినందుకు ఒక వ్యక్తి పాపిగా ముద్రింపబడుతూ ఉన్నాడు. ఆజ్ఞను అతిక్రమించడము అనగా దేవుడు చెప్పిన మాటకు తల వంచక నీ ఇంగితము చొప్పున నీకు తలకాయలో ఆ బుద్ధి పుడుతుంది చూడు, దాని ప్రకారంగా అడుగు వేయుట. అందుకు మనలో పాపం వచ్చేసింది. పాపము అనబడినది చాలా చాలా ప్రమాదకరముగా మారుతూ ఉంది. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 23వ వచన భాగములో ఓ సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. 10:23 చదవండి. అన్ని విషయములలో నాకు స్వాతంత్ర్యము కలదు, కానీ అన్ని చెయ్యదగినవి కావు కావు కావు. అన్ని చేయడానికి అవకాశము లేదు, అన్ని చేయడానికి అవకాశము లేదు, అన్ని చెయ్యదగినవి కావు. ఆంక్షలు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి. ఆజ్ఞలు జారీ చేసి పెట్టాడు దేవుడు, ఆంక్షలు విధించాడు, షరతులు విధించాడు. ఇవి చెయ్యకూడదు నా కుమారుడా, నా కుమార్తె, ఇవి చెయ్యొద్దు మీరు, ఆంక్షలు విధించాడు. అవి చేసినట్లయితే మనము పాపులం అయిపోతాము, అవి చేసినట్లయితే మనము అపవిత్రులం అవుతాము. మనం అనుకుంటాము చాలా ఎవరి జోలికి వెళ్లకుండా మౌనంగా నా పనిని నేను చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, దేవునికి మహిమ కలుగుతుంది అనుకుంటాము. కానీ ఎవరి జోలికి వెళ్ళవు, పొరుగు వారిని ఏది ఆశించవు, అన్యాయము ఎవరికి చెయ్యవు, అబద్ధాలు ఏమీ ఆడవు. ఓకే, అయితే పరిశుద్ధత ఉన్నట్టేనా? అందరికి ఏమర్థమవుతుంది ప్రేమైన వారలారా? ఎలా అర్థమవుతుంది? అన్యాయము చేయనంత వరకు నేను పరిశుద్ధుడను అనుకుంటే పొరపాటు. నువ్వు ఏ అన్యాయము చేయట్లేదు, కానీ దేవుని మాటకు మాత్రం తల వంచట్లేదు. త్రాగుడు బంద్ చేయాలి యేసును నమ్మాక అనంటే త్రాగకుండా నిష్ఠగా ఉంటావు. వ్యభిచారము చేయొద్దు అనంటే కన్నెత్తి కూడా చూడవు. ఇది నీకున్న పరిశుద్ధత. కానీ దేవుని ఆజ్ఞలను మాత్రం మీరుతావు. అన్ని చేయదగినవి కావు అని పౌలు చెబుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసపు బలము చేత. ఆయన ఏమంటాడు? అన్ని చేయదగినవి కావు, కానీ మనము అన్ని చేయడానికి ముందుకు వస్తున్నాం. అన్ని చేయదగినవి కావు అనగానే మనము అన్ని చేస్తున్నాం.
ప్రియమైన వారలారా, అందులోనే 31వ వచనం చదవండి. కొరింథీ 10:31.
కాబట్టి మీరు భోజనం చేసినను పానము చేసినను,
మీరు భోజనము చేసినా కానీ పానము చేసినా కానీ మీరు ఏమి చేసినా కానీ, హల్లెలూయా.
మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
ఏదైనా చేయవలసిన అవసరత ఏర్పడితే దేవుని మహిమ నిమిత్తము ఏదైనా చెయ్యాలి. ఒకటి మనసులో అనుకోండి, నేను ఏమి చేసినా కానీ దేవునికి మహిమ కలిగేటట్లుగా చెయ్యాలి. సొల్యూషన్ దొరికిందిగా. సొల్యూషన్ ఏంటిది? ఆజ్ఞ అతిక్రమమే పాపం అన్నాడు పౌలు అన్నాడు. అన్నీ చేయదగినవి కావు అన్నాడు. ఓకే, ఇప్పుడు ఏమి చెయ్యాలి? నువ్వు ఏదైనా చెయ్యు కానీ దానికి దేవునికి మహిమ వస్తుందా రాదా అనేది నీ మైండ్లో పెట్టుకో. దేవునికి మహిమ కలుగేటట్లుగా నీవు ఉన్నావా, ఇక నీకు పాపము అంటది. దేవునికి మహిమ కలిగేటట్లుగా ఉండడము చాలా అవసరము. దేవునికి మహిమ కలిగేటట్లుగా ఉండుట చాలా అవసరమైన విషయము. దేవునికి మహిమ కలిగేటట్లుగా బ్రతకడము చాలా ఉత్తమమైన లక్షణము. మేము చేయవలసినవి చేయక చెయ్యకూడనివి చేస్తున్నాము. చేయవలసిందేదో చెయ్యాలి కానీ చెయ్యకూడనిది చేస్తున్నాము. ఏమి చేయకూడనిది? ఎందుకు ఇలా జరుగుతుంది? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 19 చదవండి ఒకసారి. రోమాపత్రిక 7:19 చదవండి.
మేలు చేయక
నేను చెయ్యగోరు మేలు చెయ్యక
చేయగోరని కీడు చేయుచున్నాను.
ఏంటిదాట వాళ్ళ బలహీనత? ఏమిటాట వాళ్ళకున్న బాధ? నేను చెయ్యగోరు మేలు చేయాలనుకున్నాను కానీ చెయ్యగోరని కీడు చేస్తున్నాను. అది ఎంత బాధకరమో చూడండి. నేను చెయ్యగోరని కీడు చేస్తున్నాను, అది చెయ్యాలనే మనసు నాకు లేదు. శిశువులకు ఉన్నదా పడుకోవాలని మనసు? పడుకోవాలనే మనసు ఉన్నదా అండి? చెయ్యగోరే మేలు చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకు? 15వ వచనం చదవండి.
ఏలయనగా నేను చేయునది నేనెరుగను,
నేను ఏమి చేయుచున్నానో నాకు తెలియదు, నేను ఎరగను.
నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను.
ఎందుకు అలా చేస్తున్నావు? 23వ వచనం చదవండి. ఎందుకు అలా జరుగుతుంది?
ఒక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనబడుచున్నది.
వేరొక్క నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనబడుచు ఉన్నది. మంచి చేయాలనుకునే నేను చేయలేకపోతున్నాను. ఎవరికి అన్యాయము చేయొద్దనుకుంటున్నాను కానీ చేయవలసి వస్తుంది. నేను పాపము చేయకూడదని మనసు నాకు తెలుసు తెలుసు తెలుసు, కానీ పాపమునే చేయుచు ఉన్నాను.
ఇది నేను చెయ్యొద్దనుకుంటున్నాను, కానీ నాలో ఉన్న పాపము ఇలా చేయనిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు ఏమి చెయ్యాలి? ప్రియులారా, ఏదైతే నిన్ను చేయనిచ్చుచూ ఉన్నదో ముందు దానిని నీవు చంపాల్సిన అవసరత ఉంది. హల్లెలూయా. ముందు దానిని చంపవలసిన అవసరత ఉన్నది. దానిని చంపాలి. నీకు ఏది లొంగదో దానిని స్వాధీనపరచుకోవాలి. ఏది లొంగదో దానిని నీవు స్వాధీనములోనికి తెచ్చుకోవాలి. చూడండి, కీర్తనలు ఒక మాట చూడండి. కీర్తన భాగములు ఈ 39 చదవండి. 39వ అధ్యాయం మొదటి వచనము.
నాలుకతో పాపం చేయకుండునట్లు,
నా నాలుకతో నేను పాపము చేయకుండునట్లు
నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును.
హల్లెలూయా. ఆయనకు ఒకటి టంగ్ స్లిప్ అయ్యే మనసు ఉన్నది అన్నట్టు దావీదుకు. ఏంటిది? నోరు జారుట, మాట జారే స్వభావము. మాట జారే స్వభావము ఉంటే దావీదు అంటాడు, నేను ఇప్పుడు దానిని నా కంట్రోల్లోనికి తెచ్చుకోవాలి. ఏది బలహీనంగా ఉన్నదో అది కంట్రోల్లోనికి రావాలి. ఏదైతే బలహీనంగా ఉన్నదో అది కంట్రోల్లో ఉండాలి. నిద్ర వస్తుందా? ఆ నిద్ర నీ కంట్రోల్లో ఉండాలి. నీవు చెప్పినట్టు వినాలి. నాలుక అరమర లేకుండా పొరపాటు చేస్తుందా? నాలుక నీ స్వాధీనములు. నాలుక లాగుతుందండి. ఎంత దూరం లాగుతుంది అంటే బార్ షాప్ దాకా లాగుతుంది. నాలుక లాగుతుంది, అందుకే నేను తాగవలసి వస్తుంది. తాగకూడదు అనుకున్నాను కానీ తాగవలసి వచ్చాను. తాగవలసి ఎందుకు వచ్చాను? నాలుక నన్ను బారు దాకా లాగాను, అందుకు తాగవలసి వచ్చాను. ఎంత బాగున్నది చెప్పేటప్పుడు, కానీ జయించేటప్పుడు దానిని జయించలేవు చూడు. ఇప్పుడు అనుకోండి, నాలుక లాగినను ఇప్పుడు దాన్ని స్వాధీనపరచుకోవలసి వచ్చాను. ఇది బాగలేదా? అట్లా అనుకోరు. లాగిన కొద్దీ లాగుతుందని వెళుతాం. సినిమా పోస్టర్ లాగుతుంది బయట, అటు లాగుతుంది కాబట్టి వెళ్ళవలసి వచ్చి చూడవలసి వచ్చాను. పోస్టర్ వైపు నేను చూడకుండా నా కనులను స్వాధీనపరచుకోవలసి వచ్చాను అనండి. ఒకసారి ఆగుతుంది అనంటే నీవు అనుకోవట్లేదు మైండ్లో, దాన్ని నీవు స్వాధీనపరచుకోవట్లేదు కాబట్టి పరిశుద్ధులుగా ఉండలేక పోతున్నాం. హల్లెలూయా. మనము పరిశుద్ధులుగా ఉండాలి.
సినిమాకు వెళ్ళినా నా దేవునికి తెలుస్తుంది, ఇప్పుడు వెళ్ళలేను. బార్ షాపుకి వెళ్ళినా నా దేవుడు తెలుస్తుంది, వెళ్ళలేను. వ్యభిచారము చేయడానికి నీవు ఇష్టపడ్డా నా దేవుడు చూస్తున్నాడు కాబట్టి నేను చేయలేను. ఇలా అనుకోవడము లేదు కాబట్టి ప్రతి భక్తుడు పడిపోతున్నాడు. ఎంత పెద్ద భక్తుడైనా పడిపోతున్నాడు. అవును, నాలుకను వశపరుచుకోగలిగిన భక్తుడు బత్షెబ దగ్గర తన శరీరమును ఎందుకు వశపరచుకోలేకపోయాడు? బత్షెబమ్మ స్నానాచారములు చేస్తుంది, చూశాడు, వెంటనే పాపములో పడిపోయాడు. కారణం ఏమైంది? నాలుకను వశపరచుకోవాలనుకున్నావు కానీ శరీరమును వశపరచుకోవాలని మనసు లేదు. యుద్ధములో యుద్ధవీరుడుగా పరాక్రమశాలిగా పేరు తెచ్చుకున్న దావీదు శరీరమును కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ప్రేమిన వారలారా, శరీరమును కంట్రోల్ చేసుకోవలసిన ఆవశ్యత మన పైన ఉన్నది, మన పైన ఉన్నది. మన శరీరమును నలగగొట్టుకుంటే అన్ని జయించగలుగుతాము. గలతీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు తెలియజేశాడు చూడండి, 17వ వచనం చదవండి. గలతీలకు రాసిన పత్రిక.
శరీరము ఆత్మకును,
శరీరము ఆత్మకును, ఆత్మము శరీరమునకు హల్లెలూయా, విరోధముగా అపేక్షించబడుతున్నాయి.
ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. హల్లెలూయా.
శరీరము ఆత్మకు, ఆత్మ శరీరమునకు, ఈ రెండిటికి పోటాపోటీ జరుగుతుంది. శరీరమేమో పాపము చెయ్యమంటుంది, ఆత్మేమో పరిశుద్ధంగా బ్రతుకుమని చెబుతుంది. ఇవి రెండు ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నాయి. శరీరమేమో పాపము చెయ్యమని ప్రోత్సహిస్తుంది, దావీదు ఏం పర్వాలేదులే చేసిరాపు పాపం అంటుంది. ఆత్మేమో వద్దు వద్దు చేయకూడదు అంటుంది. దావీదు అయితే శరీరం మాట విన్నాడు కాబట్టి పాపములో పడిపోయాడు. ఇప్పుడు మనకు యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దేవుడు ఆ మాటను రాయించి పెట్టాడు. ఏమని? బత్షెబ దగ్గర పాపం చేసిన దావీదును చూసి ఇప్పుడు నువ్వేం నేర్చుకోవాలి? బుద్ధి కలగాలంటే ఏం చేయాలి? బుద్ధి పోవాలంటే ఏం చేయాలి చెప్పరు? బుద్ధి కలగాలంటే ఏం చెయ్యాలి? బుద్ధి కలుగుట కొరకు మనకు యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకు రాయబడ్డాయి అని చెప్పాడు. అంటే అర్థమేమిటో, దావీదులాగా మనము కూడా బత్షెబమ్మను మరో బత్షెబమ్మను చూసుకొని పాపం చేయొచ్చా? చేయరాదు. మరేం చేయాలి?
చేయకుండా జాగ్రత్త పడుట, అదే ఆత్మ చెప్పినట్టు వినుట. ఆత్మ చెప్పినట్టు వినేగలిగిన మనసు ఉంటే పాపము చెయ్యవు. ఆత్మ ఏమని ప్రేరేపిస్తుందో అది చెయ్యడమే దైవ లక్షణము. ఆత్మ ఏదైతే నిన్ను ప్రేరేపిస్తుందో అలా చేయడము దైవ లక్షణము. శరీరము ప్రేరేపించబడినట్లుగా నీవు ప్రేరేపితుడవై ప్రేరేపితురాలువై శరీరానుసారమైన మనసుతో నీవు చేసిన ప్రతి వ్యవహారము పాపముగా పరిగణింపబడుతుంది. మనము శరీరమును జయించిన వారము కావాలి. శరీరమును జయించగలిగితే మనము పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాము అనే మాట నిజమవుతుంది. మనలను దేవుడు ఎందుకు పిలిచాడు? పరిశుద్ధులుగా ఉండుటకు. ఈ మాట మర్చిపోకండి. మనలను పిలిచిన దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు? పరిశుద్ధులుగా ఉండాలని. మరి ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే పౌలు చెప్పాడు. ఏంటిది? పౌలు ఏమని చెప్పాడు? చేయవలసిన మంచి చెయ్యక చెడునే చేస్తున్నాను, ఇది చేయడములో నాయందు పాపము నిలుచున్నందుకే. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే వశపరుచుకోవాలి. ఎలా? ఒక భాగమును కాదు, దావీదు నాలుకను వశపరుచుకున్నాడు, కండ్లను కూడా వశపరుచుకున్నాడు, కానీ శరీరమును వశపరుచుకోలేకపోయాడు. శరీర కోరికలను వశపరుచుకోలేకపోయాడు. కాబట్టి పాపములు పడిపోవలసి వచ్చింది. ఇప్పుడు పాపమును జయించాలనంటే ఇలాగనే అనేక మంది మంచి మంచి భక్తి పరులు పడిపోయారండి. సంసోను ఇక్కడనే పడిపోయాడు. సంసోను శరీర పాపములో పడిపోయాడు. ప్రేమైన వారలారా, శరీర పాపములను జయించగలిగిన వాడు పరిశుద్ధుడుగా ఉండుటకు అర్హత సంపాదిస్తాడు. ముందు శరీర పాపములను జయించడము ముఖ్యము. ముందు దాన్ని జయించగలిగిన మైండ్ పెట్టుకో, అది నిన్ను సక్సెస్ పదములో నడిపిస్తుంది. హల్లెలూయా. సక్సెస్గా నీ భక్తిని కొనసాగించేటట్లుగా చేస్తుంది. కానీ మనసులో దాన్ని నిలుపుకోవట్లేదు చూడు, అది పాపముగా పరిగణింపబడుతుంది.